కాలభైరవ అవతారం గురించి మీకు తెలుసా? ఒకానొక సమయంలో దేవర్షులు బ్రహ్మను సమీపించి, స్వామి, పరమాత్మ పరబ్రహ్మ అంటుంటారు కదా, ఆయనెవరో తెలియచెప్పమని అడిగారు. అందుకు జవాబుగా శివమాయ మోహితుడైన బ్రహ్మ నేనే పరమాత్మని అన్నాడు. అక్కడే విష్ణువు కూడా ఉన్నాడు. ఆయన కలుగుజేసుకొని, నీ తండ్రిని నేనిక్కడుండగానే అలా మాట్లాడడమేమిటి? నేనే నిజమైన పరమాత్మని, యజ్ఞ నారాయణ్ణి అన్నాడు. హరి బ్రహ్మలలా వాదించుకుంటుండగా వారి మధ్య నుంచి ఒక జ్యోతిష్యు బయటపడింది. బ్రహ్మాండమంతా నిండి ప్రజ్వలించసాగింది. ఆ వెలుగులో త్రిశూలపాణి అయి నీలలోహిత రుద్రుడు స్పష్టంగా ప్రత్యక్షమయ్యాడు. అతనిని చూడగానే బ్రహ్మ పక్కున నవ్వాడు. నువ్వేంటోయ్, నా నొచటిలోంచేగా నువ్వు పుట్టింది. పుట్టగానే బోరున ఏడుస్తుంటేను సర్లెమ్మని చెప్పి తెచ్చుకొని నన్ను ప్రార్థించుకో, నీకు రక్షణ కల్పిస్తాను అన్నాడు. విధాత యొక్క అహంకారానికి రుద్రుడు కోపంతో తక్షణమే భైరవాకృతితో ఒక మహాపురుషుణ్ణి సృష్టించాడు. భైరవాకార కాలరాజా, ముందుగా ఈ బ్రహ్మను శిక్షించు. చెడు పట్ల కోపితుడవై శిక్షిస్తావు, అందువల్ల అమర్దకుడనే పేరు క్షేత్రాది పుడివవుతావు. ముందుగా ఈ బ్రహ్మను శిక్షించు అన్నాడు రుద్రుడు. ఆజ్ఞాపించడమే తడువుగా ఆ కాస్త ఆ కాస్త పని కానిచ్చేశాడు కాలభైరవుడు. తప్పు చేసిన అవయవమే శిక్షింపబడాలనే న్యాయం రీత్యా బ్రహ్మగారు ఏ ముఖంతో రుద్రుణ్ణి అవహేళన చేశారో ఆ ఐదవ ముఖాన్ని తన ఎడమ చేతి కొనవ్రేలిగోటితో గిల్లేశాడు. దాంతో ఆ పద్మగర్భుడికి బుద్ధి వచ్చేసింది, అహం తొలగిపోయింది. పద్మనాభుడితో కలిసి తన కూడా పశుపతిని ప్రార్థించాడు. పరిమిత దయామూర్తి కదా ఆ రుద్రుడు. వెంటనే వారిని అనుగ్రహింపచేశాడు. హరిబ్రహ్మలను ఏమరక సత్కరించమని భైరవుడికి చెప్పాడు. బ్రహ్మదేవుడు ఐదవ తల యొక్క కపాలాన్ని చేతధరించి లోక సంచారం చేస్తూ బ్రహ్మ హత్య పాతకాన్ని పోగొట్టే కపాల వ్రతాన్ని బోధించవలసిందిగా ఆజ్ఞాపించాడు. బ్రహ్మ హత్య అనే కన్యను సృష్టించి కాశీ చేరేదాకా భైరవు వెంబడించమని ఆజ్ఞాపించాడు. బ్రహ్మ పుర్రెను చేతలో పట్టుకొని కాలభైరవుడు లోకాలు చరిస్తుండగా అతని వెనకాలే వెళుతోంది బ్రహ్మహత్య కన్య. ముందుగా వైకుంఠం వెళ్ళాడు భైరవుడు. విష్ణువు అతనికి స్వాగత సత్కారాలు చేశాడు. అఖండమైన అతిథి మర్యాదలు చేశాడు.
అంతలోనే శ్రీ మహాలక్ష్మి రత్నమణి సువర్ణయుతమైన మనోరథపతి అనే పేరుగల భిక్ష తెచ్చి భైరవుని చేత ఉన్న పుర్రెలో ఉంచింది. భైరవుడు వైకుంఠం నుంచి బయలుదేరుతూ, విష్ణు, అతిథి మర్యాదలెరిగిన నీ పట్ల తృప్తుడనయ్యాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. నీ పాదాలయందు భక్తి చెదరకపోవడమే చాలు అని కోరాడు విష్ణువు. అనుగ్రహించాడు భైరవుడు. ఇక నుంచి నరులకే కాక సురులకు కూడా వరదుడు అవుతానని దీవించాడు. అలా లోకాలన్నీ తిరిగి తిరిగి కాశీ కాశీ చేరాడు కాలభైరవుడు. ఆయన కాశీలో అడుగుపెట్టగానే వెనకాలే వస్తున్న బ్రహ్మ హత్య గావు కేకలు పెడుతూ పాతాళానికి కృంగిపోయింది. చేతి నుంచి బ్రహ్మ కపాలం రాలి పడిపోయి కపాల తీర్థం ఏర్పడింది. ఆయన కాశీలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని భక్తులను రక్షిస్తూ వారి అభీష్టాలను తీరుస్తూ ఉండిపోయాడు. మార్గశిరమాసం కృష్ణపక్షం అష్టమి తిథి నాడు జన్మించాడు కాలభైరవుడు. ప్రతి సంవత్సరం ఆ రోజు ఉపవాసముండి కాలభైరవ సన్నిధానంలో భక్తి ప్రవర్తలతో జాగరణ చేసినట్లయితే ఆ స్వామి వారి సర్వ పాపాలను పారద్రోలుతాడు. కాశీలోనే నివసించేవారు వారు మాత్రం ప్రతి అష్టమి చతుర్దశి తిథులలోనూ మంగళవారం నాడు కూడా ఖచ్చితంగా కాలభైరవ దర్శనం చేసుకోవాలి. అలా చేయని వారి పాపాలు శుక్లపక్షం చంద్రుడిలా దినదినాభివృద్ధి చెందుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.